Audio Jungle. Audio Jungle.
ముఖ్యంగా ఈ తాజ్ కృష్ణ హోటల్లో బీసీల కులగణన, అదేవిధంగా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఎలా పెంచాలి అనే అంశంపైన ఒక సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ సదస్సుకు అన్ని పార్టీలకు చెందినటువంటి రాజకీయ నాయకులు, అదేవిధంగా వ్యక్తులు వచ్చారు. సో మరి ఈ సభలో సుమారు ఒక 800 మంది పార్టిసిపేట్ కూడా కావడం జరిగింది. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా కోరుతుంది ఏంటంటే, ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం వారు ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ కులగణన జరపాలని చెప్పి వారు ముక్తకంఠంతో తీర్మానించడం జరిగింది.
వాయిస్ వస్తలే, మైక్ తీసుకో.
వస్తుంది, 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 వస్తుంది.
తీర్మానించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్యంగా జస్టిస్ ఈశ్వరయ్య గారు, జస్టిస్ చంద్రకుమార్ గారు, అదేవిధంగా రాజకీయ నాయకులైనటువంటి శ్రీ మధుసూదనాచారి గారు, అదేవిధంగా కౌన్సిల్ వైస్ చైర్మన్ అయిన డిప్యూటీ చైర్మన్ అయినటువంటి శ్రీ బండ ప్రకాష్ గారు, ఇంకా ఇతర పెద్దలు చాలామంది వచ్చారు. సో ప్రతి ఒక్కరిలో ఒక్కటే ఒక స్పందన ఉంది, అది ఖచ్చితంగా బీసీ కులగణన జరగాలి, అప్పుడే ఈ బీసీ వర్గాలకు న్యాయం జరుగుతుంది. అంతవరకు ఈ బీసీ వర్గాలకు న్యాయం జరగడం లేదు. 77 సంవత్సరాలుగా బీసీలు ఈ దేశంలో మరి మోసపోతూనే ఉన్నారు. అనేక రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం కూడా అనేక సందర్భాల్లో మేము కులగణన చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ మళ్ళీ వెనక్కిపోయినటువంటి సంఘటనలు ఉన్నాయి. అదేవిధంగా బీసీలకు రిజర్వేషన్ అమల్లో సుమారు బీసీల రిజర్వేషన్లో
ప్రెస్ మీట్ తర్వాత ఉంటుంది అన్న, ప్లీజ్.
తాత్పర్యం డిలే జరగడం వల్ల చాలామంది బీసీలు రిజర్వేషన్ల ఫలాలను కూడా అందుకోలేకపోయినారు. ఒకవైపు రిజర్వేషన్లు ఇచ్చినట్టే ఇస్తూ 93 నుంచి మళ్ళీ ప్రైవేటీకరణ జరగడం వల్ల కూడా బీసీలకు ప్రభుత్వ రంగంలో ఉద్యోగాలు రాలేకపోయినాయి. ప్రభుత్వ రంగ సంస్థల్లో కూడా ఉద్యోగాలు లేవు. మరి అట్లాంటి సందర్భంలో ఇప్పుడు మేము కోరేది ఏంటంటే, జనాభా దామాషా ప్రకారం బీసీలకు కూడా మీరు అన్నింటిలో రిజర్వేషన్లు కల్పించండి, ఖచ్చితంగా కుల సర్వే చేయండి. ఆ కుల సర్వే ప్రకారం ఎంతైతే జనాభా వస్తుందో బీసీలకు సంబంధించి ఆ జనాభా ప్రకారం మీరు ఒకవైపు ఉద్యోగాలు, అదేవిధంగా రాజకీయ రంగాల్లో కూడా రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి కోరారు. ఈ సభ ఈ సందర్భంగా ఒక 12 తీర్మానాలను కూడా ఆమోదించింది. అందులో మొట్టమొదటి తీర్మానం వచ్చేసి caste survey by central state government, అదేవిధంగా caste census by the central government. Central government రాబోయే కాలంలో మరి ఖచ్చితంగా ఈ నియోజకవర్గాల విభజించాల్సి ఉంది. ఆ సందర్భంలో మళ్ళీ సెన్సస్ చేసే అవకాశం ఉంది కాబట్టి ఆ సెన్సస్లో కుల క్యాస్ట్ సెన్సస్ కూడా చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం. అట్లాగే బీసీలకు కూడా ఉద్యోగాలలో ప్రమోషన్లలో రిజర్వేషన్స్ ఇవ్వడం, అదేవిధంగా బ్యాక్లాగ్ వేకెన్సీస్ కూడా రిక్రూట్మెంట్ చేయడం అనేటువంటి దాంట్లో ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి కోరుతూ ఉన్నాం. ముఖ్యంగా బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు లేవు కాబట్టి ఈ చట్టసభల్లో రాబోయే కాలంలో ఎట్లా అయితే ఉమెన్ రిజర్వేషన్స్ కొరకు కాన్స్టిట్యుయెన్సీస్ ఎట్లా అలొకేట్ చేస్తుంటారో ఆ సెన్సస్ మీరు జరిపి బీసీల లెక్కలు తీసి బీసీల జనాభా దామాషా ప్రకారం కూడా చట్టసభల్లో రిజర్వేషన్ కల్పించాలి. అదేవిధంగా బీసీలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఒక సప్లాన్ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి కోరుతున్నాం. అదేవిధంగా బీసీలకు 1,00,000 కోట్ల బడ్జెట్ 5 సంవత్సరాల్లో ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. సో మరి ఖచ్చితంగా రాబోయే 5 సంవత్సరాల్లో 1,00,000 కోట్లు ఖర్చు పెట్టాలని చెప్పి కోరుతూ ఈ సభ ముఖ్యంగా ఈ సమావేశాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనే దానిపైన అంశంపైన కొంత చర్చ జరిగింది. సో ఒక రాబోయే కాలంలో ఒక ఎగ్జిక్యూటివ్ కమిటీని ఇక్కడ వచ్చినటువంటి కుల సంఘాలు సుమారు 80 కుల సంఘాలు ఉన్నాయి, వాళ్ళందరితో చర్చించి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసి మరి ఇంకా ఏ విధంగా ముందుకెళ్తాం, మరి ఈ నినాదాన్ని గ్రామ స్థాయికి ప్రజలకు ఏ విధంగా తీసుకెళ్ళగలుగుతామనే దానిపైన చర్చించి ఆ తర్వాత నిర్ణయం తెలియజేస్తాం.